నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
భూభారతితో రైతు సమస్యలు పరిష్కారం. ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతితో రైతు భూ సమస్యలు పరిష్కారం అవుతాయని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. సోమవారం శాయంపేటలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై రైతుల అవగాహన సదస్సులో ఎమ్మెల్యేతో కలిసి పాల్గొన్నారు. పట్టా పాస్బుక్ లో తప్పులు, విస్తీర్ణంలో తేడాలు ఉంటే సవరించుకోవడానికి అవకాశం ఉందని అన్నారు. ఒకరి భూమి మరొకరికి పట్టా అయితే ఆర్డీఓ అప్పీలు పెట్టుకుంటే విచారణ జరిపి ఆ పట్టాలు రద్దు చేసే అవకాశం ఉందని తెలిపారు. గతంలో సాదా బైనామాలో పెట్టిన అప్లికేషన్లు కూడా ఆర్డీఓ ఎంక్వైరీ చేసి పాస్బుక్ జారీ చేస్తారని తెలిపారు. రికార్డులో, మ్యూటేషన్లో ఎంఆర్ఓ, ఆర్డీఓ తప్పులు జరిగితే ఆర్డీఓకు అప్పీలు చేసుకోవచ్చని సూచించారు. ఆర్డీఓ దగ్గర తప్పులు జరిగితే కలెక్టర్ కు, అక్కడ తప్పు జరిగితే సీసీఎల్ కు వెళ్లే అవకాశం ఉందని తెలిపారు. చట్టంలోని అంశాలు ప్రజలు బ్రోచర్ ద్వారా తెలుసుకోవాల్సిందిగా కోరారు.
కాలరాజేసింది గత ప్రభుత్వం. అయితే ఈరోజు మనము ఈ ప్రభుత్వం వస్తే ధరణిని బంగాళాఖాతంలో వేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు, వేయడం జరిగింది. కనుక ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా 28 రాష్ట్రాలు తిరిగి సులువుగా రైతుకు మరి దున్నుకునేటువంటి రైతుకు పట్టాలు చేకూర్చే విధంగా తహసీల్దార్లకు, ఆర్డీఓలకు అధికారాలు ఇస్తూ మరి ఎంఆర్ఓ మీద, ఆర్డీఓ మీద, కలెక్టర్ మీద ఒకరి మీద ఒకరిని అప్పీల్ చేసుకునే విధంగా వీలు కూడా కల్పించడం జరిగింది. కలెక్టర్ మీద కూడా మనం అప్పీల్ చేసుకోవటానికి సీసీఎల్ఏ కానీ ట్రిబ్యునల్ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. గతంలో కలెక్టర్ చేతుల, ఆర్డీఓ చేతుల, ఎంఆర్ఓ చేతుల ఏం లేదు, మీరు కోర్టుకు పోయా అనేది చెప్పేది. అట్లాంటి కోర్టుకు పోకుండా ఒక రూపాయి కూడా మరి ఖర్చు లేకుండా రైతులకు పట్టాలు చేసేటువంటి వెసులుబాటు ఈ యొక్క భూభారతి చట్టం వల్ల కలుగ చేయడం జరిగింది. ఇది విఆర్ఓలను కూడా తీసుకొస్తాం, అదేవిధంగా విఆర్ఏలను కూడా తీసుకొస్తాం, అదేవిధంగా ఒక గ్రామంలో జవాబుదారీతనంగా ఉండే విధంగా కొనసాగిస్తాం. ఇది అదేవిధంగా ఒక రూపాయి లంచం లేకుండా లావని భూములు, ప్రభుత్వ భూములు, సీలింగ్ ల్యాండ్లు, ఖరీదు పెట్టి కొనుక్కున్న భూములు పట్టాలు కాక రైతులు ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ కూడా పట్టాలు ఇప్పించి రైతులకు హక్కులు కల్పించి ఇంకా ఈరోజు స్టేట్లో 4 మండలాలను పైలట్ ప్రాజెక్టులుగా తీసుకున్నాం. ఇంకా జిల్లాకొకటి మరి ఒక మళ్ళా పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని రైతుల సూచనలు ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకేమన్నా వెసులుబాటు కల్పించే రైతుల సూచనలు బట్టి అందులో యొక్క క్రోడీకరించి రైతులందరికీ కూడా ఒక 3-4 నెలల్లో ఈ చట్టాన్ని రైతులకు కంప్యూటీకరణ చేసి రైతులకు ఈజీ గోయింగ్గా పట్టాలయ్యే విధంగా చేయడం జరుగుతుంది ప్రభుత్వం అని తెలియజేస్తూ, ఇది రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. రైతులకు కూడా 21,000 కోట్లు, 25,70,000 మందికి మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ చేశాం. సన్నవడ్లకు మద్దతు ధర ఆధారంగా బోనస్ కూడా మరి 500 రూపాయల బోనస్ ఇచ్చాం. అదే విధంగా రకంగా భూభారతి చట్టాన్ని కూడా తెచ్చి రైతుకు మరి యొక్క కన్న తల్లి లాంటి భూమి ఏదైతే దున్నుకొని బతికి దాని మీద మరి జీవిస్తున్నారో రైతుకు వెసులుబాటు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఉండేలాగా ఈ చట్టంని డిజైన్ చేయబడింది. దీంట్లో మీరు ఇందాక ఆర్డీఓ గారు చెప్పినప్పుడు విని ఉంటే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ సెక్షన్ 4 కింద ఏవైతే రికార్డులో తప్పులు ఉన్నాయో, అంటే అది పేరు తప్పులు అవ్వచ్చు, ఎక్స్టెంట్ తప్పవచ్చు, నేచర్ ఆఫ్ the land తప్పవచ్చు, అంటే పట్టాగా ఉండాల్సిండేది అసైని అని పెట్టింది, లేదంటే లావణి అని ఉండాల్సిండేది పట్టా అని పడింది, లేదు అంటే ఇంకా వేరే రకమైనవి కూడా ఎండోమెంట్ కానీ ఇనాం కానీ ఇట్లాంటివి ఏమన్నా తప్పులు ఉన్నా, లేదు అంటే పేర్లు తప్పుబడినా ఎక్స్టెంట్ తప్పుబడినా వీటన్నిటికీ కూడా సెక్షన్ 4 కింద మీరు కరెక్షన్స్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇందాక చాలా మంది మాట్లాడేటప్పుడు సక్సెషన్లో ఇద్దరు కొడుకులు ఉండంగా కూడా ఇంకొకరు ఎవరో దాన్ని సక్సెషన్ చేసుకొని పట్టుదారు పాస్బుక్ ఇప్పించుకున్నారు అన్నారు. అట్లాంటివన్నీ కూడా ఈరోజు అపీల్ కింద పెట్టుకొని మళ్ళీ ఎంక్వైరీ చేసి అట్లాంటి పాస్బుక్లు రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్గా యాజ్ పర్ రూల్ ఎంత అయితే వాళ్ళకి సక్సెషన్లో రావాలో, కొడుకులకి కానీ కూతుర్లు కానీ ఎంత అయితే రావాలో దాని ప్రకారం మనం సవరించుకునే అవకాశం ఇంకొకటి ఉంది మనకి. మూడోది, మనకి సాదా బైనామా అనేది రూరల్ ఏరియాలో మనకి చాలా జరుగుతూ ఉంటది. ఇన్ని రోజులు మనం సాదా బైనామా ఏవి కూడా రెగ్యులరైజ్ చేసుకోలేకపోయినాము కోర్టులో స్టే ఉండంగా. ఈ చట్టంలో మనకి సెక్షన్ 6 కింద ఏవైతే అప్లికేషన్స్ ఈ 2020లో పెట్టుకున్న అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారి లెవెల్లో సాదా బైనామా కోసం ఫీల్డ్ ఎంక్వైరీ చేసి సర్వే చేసి ఎవరికైతే కరెక్ట్గా భూములు ఉన్న ప్రభుత్వం కల్పిస్తుంది. లాస్ట్ మనకి వీటన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు ఏవైనా రికార్డులో తప్పులు జరిగినా, మ్యూటేషన్లో తప్పులు జరిగినా తహసీల్దార్
వాళ్ళ భూములు తీసుకున్నారు మేడం. గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఎంతో ఆదర్శంగా రెగ్యులర్గా చెప్తా ఉన్నారు. ఈరోజు కొత్త ప్రభుత్వం మరి గత ప్రభుత్వంలో జరిగినట్టు అన్యాయం జరగకుండా మహిళలకు చాలా విషయాలలో సాయం చేస్తా అంటున్నారు. కాబట్టి పెట్రోల్ పంప్ ఏదైతే పెట్టాలనుకుంటున్నారో 633, 632 సర్వే నెంబరు సార్ అక్కడ రోడ్డుకున్నాయి. ఆ పెట్రోల్ పంప్ కానీ అదేవిధంగా మన సోలార్ పవర్ ప్లాంట్ కూడా సార్ దానికి దాదాపు ఒక 40 ఎకరాలు ఒక దిక్కే ఉంది సార్ 633లో. దయచేసి వాళ్ళంటే కొంచెం పెద్ద సంపన్నులు కాబట్టి వాళ్ళు సంపాదించుకున్నది సరిపోతుంది సార్. దాన్ని రికవర్ చేసి ఈ పేద ప్రజలకు లేదా మహిళలు పెట్టుకునే ఈ స్కీమ్లకు కేటాయించాలని, ఈ అసైన్ భూములను దయచేసి ఈ ప్రభుత్వంలో కాపాడాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాను.
మరియు సమావేశాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణ గారు, మరో ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు మన హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు, వేదికపై ఉన్న అధికారులు, సోదర సోదరుమణులు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
7 ఎకరాల 8 ఎకరాల కంచె కొన్నాడు.
మా ఆయన చనిపోయాడు. అయితే ప్రతాప్ రెడ్డి సార్ అని 4 ఎకరాలు ఆక్రమించుకున్నాడు. దాంట్లో చూడ తిరిగినా మేము 15 ఏళ్ళు మేడం. తిరిగి తిరిగినా కూడా మాకు ఇవ్వలేదు. 15 ఏళ్ళు మొత్తం పైసలు ఖర్చు పెట్టుకున్నాడు మా ఆయన. ఆరోగ్యంగా మా ఆయన చనిపోయాడు మేడం. ఏడాది అవుతుంది. మా ఆయన ఎంతగానో తిరిగినా కూడా ఎంత చేసినా కూడా ఇవ్వలేదు మా భూమి మాకు. ఆ ప్రతాప్ రెడ్డి సార్ దాన్ని చేసుకొని ఇది నాని భూమి అని ఏమైనా మాకు న్యాయం చేయండి మేడం. మీరు కూడా ఎకరాన్నర నాది అని మేము చేసుకున్న సాగులో నా 3 ఎకరాల సాగులో కూడా నాది అని ఊక బెదిరిస్తాను మేడం నన్ను. మీ సాగు చేసుకుంటానే వచ్చి.
భూమి ఉంది కానీ సర్వే నెంబర్ వేరే వాళ్ళ పట్టాలకు ఉన్నాయి సార్. అట్లాంటివి సరి చేస్తూ మాకు 1993లో గత ప్రభుత్వం ఎస్సీలకు కొన్ని పట్టాలు ఇచ్చింది. అట్లాంటి పట్టాలు మొన్న ధరణిలో తొలగించి మాకు పట్టాలు లేకుండా చేసింది సార్. ఇంకొకటి అదేంటంటే 98, 97లో మా విలేజ్కి 70 ఎకరాల కొనుగోలు భూమి కింద తీసుకున్నారు సార్. అట్లాంటి భూమిలో మేము పట్టాలు తబ్దీలై వేరే వాళ్ళ పేరు మీద పట్టాలు ఉండి భూమి రైతుకే ఉంది కానీ రైతు బంధు కోసం ఎవరు ఆక్రమించుకుంటే వారి పేరు మీద ఉన్నది. అది 70 ఎకరాల భూమి సార్. 70 ఎకరాల భూమిని పట్టాలు సరి చేసి ఎవరి భూమి వారికి సరి చేయాలని కోరుతూ ఈ గవర్నమెంట్ మా ప్రజాపాలన గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గంగు రాజ మమత లోకలపైన శారద శ్రవణ మామిడి తిరుపతమ్మ రైతుల.